Hi friends, ఈరోజు మీకు 3 మినిట్లో సింపుల్ thumbnail ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కాకపోతే దానికి ఒక యాప్ కావాలి మనకి. గూగుల్ ప్లే స్టోర్లో మనం thumbnail maker అని డౌన్లోడ్ చేసుకుని ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే డౌన్లోడ్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఒక thumbnail మీకు చూపించాను, అది ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా. ఇదే యాప్ ఫ్రెండ్స్, ఓకేనా. సరే అయితే మరి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, ఓకేనా. మనకు ఓపెన్ అవుతుంది, ఒక నిమిషం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మీకోసం నేను స్క్రీన్ రికార్డ్ చేశాను. చూశారు కదా ఫ్రెండ్, నాని గారి ఫోటో ఎలా సెట్ చేశాను మరి మీకు చూపిస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, దీన్ని ఏంటంటే మనకి పైన వచ్చేసి మనకి thumbnail ఇమేజెస్ అలా ఇస్తారు ఫ్రెండ్స్. ఒక ఇమేజ్ తీసుకోండి, నేను నాని గారు తీసుకున్నాను. దీన్ని జూమ్ చేసుకోండి ఫ్రెండ్, ఓకేనా. కరెక్ట్గా సైజ్ చేసుకోండి. క్రాఫ్ అని ఉంది కదా ఫ్రెండ్, దాన్ని టచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ సెట్ చేస్తున్నాను, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా. చూసారా, నేను how to make thumbnail అని పెట్టున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మనం కలర్స్ కావాలన్నా ఎలా కావాలన్నా సరే మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చూడండి, మీకోసం మళ్ళీ తీసి మళ్ళీ సెట్ చేసి చూపిస్తున్నాను, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా సెట్ చేశాను. సైడ్లో చూడండి ఫ్రెండ్స్, టీ అక్షరం ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని టచ్ చేయండి, మనకి డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. మన ఛానల్ నేను పెట్టుకుని ఫ్రెండ్స్, నేనంటే బ్లాగ్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి BRS blogs అని పెడుతున్నాను, ఓకేనా. చూడండి ఫ్రెండ్, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫాన్స్ ఫ్రెండ్స్, మనకి ఏ డిజైన్ కావాలో అది పెట్టుకోవచ్చు, ఓకేనా. ఎక్కడ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమనుకోబాకండి, కొంచెం వాయిస్ బాగాలేదు, ఓకేనా. చూడండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా. బ్లాగ్స్ టచ్ చేశాను, రైట్ మార్క్ ఇచ్చేయండి. ఇది ఎక్కడ కావాలో అలా పెట్టుకోండి. అలాగే ఫాన్ మార్చుకోండి, మీకు నచ్చింది పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, మీకు సింపుల్గా చూపిస్తున్నాను, ఓకేనా. సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం కలర్ ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. మనకు నచ్చిన కలర్, ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకొని కలర్ ఇచ్చుకోండి. నేనైతే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను, ఓకేనా. మనకు అయిపోయింది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇప్పుడు మనకి సేవ్ బటన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, సేవ్ చేసుకోండి, ఓకేనా. Okay friends.